సదాశివపేట పట్టణంలోని 12వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చీల మానస ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి చీల మానస మాట్లాడుతూ ఈ నెల 11 జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తారన్నారు. ముఖ్యంగా వార్డులో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తామని, స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహాయ సహకారాలతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సమన్వయకర్త సఫాన్ దేవ్, వార్డు ఇన్ఛార్జ్ రాములు, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే.
కారు గుర్తు కొట్టేసి నన్ను భారీ మెజారిటీతో గెలిచేయండి. కారు గుర్తు కొట్టేయండి. నేను డాక్టర్ మానస తెలుసు కదా మీకు.
జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తు కొట్టేయాలి. నాకే. జై జై తెలంగాణ. నా పేరు డాక్టర్ మానస చీల. నేను ఎంబీబీఎస్ చదువుకున్నాను. నేను 12వ వార్డ్ నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. 12వ వార్డ్ సభ్యులందరూ మన కారు గుర్తు కొట్టేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. నన్ను ఓటేసి గెలిపించుకుంటే మన గల్లీని క్లీన్ గల్లీగా, సేఫ్ గల్లీగా, అట్లే ఆరోగ్యకరమైన గల్లీగా మార్చుకుందాం. క్లీన్ గల్లీ అంటే శుభ్రమైన గల్లీ, పరిశుభ్రమైన గల్లీ. సేఫ్ గల్లీ అంటే సురక్షితమైన గల్లీ, హెల్తీ గల్లీ అంటే ఆరోగ్యకరమైన గల్లీగా. ఇలాంటి మౌలిక సదుపాయాలన్నీ ఏమైనా సమస్యలు ఉంటే నేను పరిష్కరిస్తాను. కాబట్టి అందరు కారు గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థన.
జై తెలంగాణ.